నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట నలభై ఎనిమిదవ వారం విజయవంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కీర్తిశేషులు మద్ది వెంకటేశ్వర రెడ్డి జ్ఞాపకార్థం వారి తల్లిగారైన శ్రీమతి మద్ది నర్సమ్మ మరియు కుటుంబ సభ్యులు పంపిన ఐదు వేల రూపాయల వితరణతో ఆదివారం మధ్యాహ్నం చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం జరిగింది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకార్యమని, ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తమ బాధ్యతగా పేదలకు సహాయం అందించాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ కోరారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలు మద్ది లక్ష్మీ, నరసింహారెడ్డి దంపతులు మరియు కుటుంబ సభ్యులు పరిటాల రమణ, ముమ్మనేని అరవింద్, గొట్టిపాటి శ్రీనివాసరావు, మర్ల ప్రసాద్, పుప్పాల వెంకటరమణ, దొడ్డి రమణారావు, సూరిబాబు, కొమరవరపు రవి, పరిశుద్ధం తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ రిపోర్టర్ తుర్సా చంటి.
చర్ల నుండి గత నూట నలభై ఎనిమిది వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి ఆదివారం సంతకొచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ వారం నూట నలభై ఎనిమిదో వారం శ్రీ మద్ది వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా తమ తమ కార్యాలని ఈ పేదవారితో పంచుకోవాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరప జరపడానికి అందరూ సహకరించాలని మా కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం. Thank you.